అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల నగారా మోగబోతుంది. ఓవైపు సర్పంచ్ ఎన్నికలు, మరోవైపు పార్టీలు మారినటువంటి పది మంది ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు పడొచ్చు. ఒకవేళ ఎమ్మెల్యేలు కనుక సస్పెండ్ అయితే పది నియోజకవర్గాలలో ఉప ఎన్నికలు కూడా ఉండబోతుందనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు ఈ అంశం పైన మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. నిన్న రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఒక పెద్ద బాంబ్లాస్ట్ చేసిండు. ఆయన మాట్లాడినటువంటి మాటలు ఏంటంటే, తన సొంత నియోజకవర్గంలో తను తిరుగుతూ ఆయన చెప్పిండు ఒక అంశం, ఈ నెల పదిహేనో తారీఖు లోపు సర్పంచ్ ఎన్నికలకు సంబంధించినటువంటి షెడ్యూల్ రావచ్చు, మార్చి పదిహేనో తారీఖు లోపు సర్పంచ్ ఎన్నికలు కావచ్చు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా ఈ అంశం పైన మాట్లాడుతూ ముందుకు వచ్చింది. అయితే ఇప్పుడు పెద్ద టాపిక్ ఏంటంటే, సర్పంచ్ ఎలక్షన్స్ కి పోదామా వద్దా, సర్పంచ్ ఎలక్షన్స్ కు పోతే మనం గెలిచే అవకాశం ఉందా లేదా, సర్పంచ్ ఎలక్షన్స్ మార్చిలోపు పెడదామా, లేకపోతే మార్చి అయిపోయిన తర్వాత పెడదామా, లేకపోతే మనం ఇచ్చినటువంటి ఈ నాలుగు అంశాలు మొత్తం కంప్లీట్ అయిన తర్వాత పెడదామా, లేకపోతే రైతు బంధు మొత్తం కంప్లీట్ అయిన తర్వాత పెడదామా అనేది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పెద్ద సస్పెన్స్ లో పడ్డది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయోమయంలో ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు అందరూ డైనమాలో ఉన్నారు. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్ లో కాంగ్రెస్ ప్రభుత్వం కనబడుతున్నది. ఓవైపు మార్చి పదిహేనో తారీఖు లేదా మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపే సర్పంచ్ ఎలక్షన్స్ పూర్తి చేద్దామనేది కాంగ్రెస్ కి సంబంధించినటువంటి ఒక వ్యూహం. కానీ ఒకవేళ సర్పంచ్ ఎలక్షన్స్ ఇప్పుడు పెట్టుకుంటే మనం గెలుస్తామా ఓడుతామా, మన భవిష్యత్తు ఎట్లా ఉండబోతున్నది, మనకేమైనా పాజిటివిటీ ఉందా నెగిటివిటీ ఉందా, జనాలు మనల్ని రిసీవ్ చేసుకునేటటువంటి అవకాశం ఉందా, పబ్లిక్ మనకు ఓటేసేటటువంటి సిచ్యువేషన్ ఉండొచ్చా లేకపోవచ్చా అనేది ఇంకొక పెద్ద చర్చ. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దాదాపు ఈ పదివేల గ్రామాలలో రేవంత్ రెడ్డి సార్ ఒక సర్వే చేపిస్తున్నట, సర్వే రిపోర్ట్. అంటే గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ పైన తెలంగాణ జనం పాజిటివిటీతో ఉన్నారా లేకపోతే నెగిటివిటీతో ఉన్నారా, తెలంగాణ జనం మా పైన ఏ అంశంతో ముందుకు పోతున్నారు, పాజిటివిటీ ఎంత ఉంది అంటే పాజిటివిటీ ఫిఫ్టీ పర్సెంట్ ఉందా, సిక్స్టీ పర్సెంట్ ఉందా, హండ్రెడ్ పర్సెంట్ ఉందా, నెగిటివిటీ ఫిఫ్టీ పర్సెంట్ ఉందా, సిక్స్టీ పర్సెంట్ ఉందా, హండ్రెడ్ పర్సెంట్ ఉందా, అసలు మా పైన జనాల పైన ఏ ఏ విధమైనటువంటి ఒపీనియన్ ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని జనం పొగుడుతుర్రా తిడుతుర్రా, కాంగ్రెస్ ప్రభుత్వం పైన జనం మంచిగా విమర్శల గుప్ప విమర్శల వర్షం కురిపిస్తురా లేకపోతే ప్రశంసల వర్షం కురిపిస్తుర్రా, అసలు ఏం చేస్తున్నారు ప్రజలు ఏమనుకుంటారు కాంగ్రెస్ పైన అనేది ఆయన ఒక సర్వే కూడా చేపిస్తున్నట. అందుకే రేవంత్ రెడ్డి సారు స్థానిక ఎన్నికల గురించే అంటే సర్పంచ్ ఎలక్షన్స్ గురించే టకటక కంప్లీట్ కావాలని చెప్పి రేవంత్ రెడ్డి సారు కులగణనకు సంబంధించినటువంటి సర్వే రిపోర్ట్ కూడా తెరపైకి తీసుకొచ్చిండు. బీసీలకు సంబంధించినటువంటి అంశం, ఎస్సీలకు సంబంధించిన అంశం, ఎస్సీలకు సంబంధించినటువంటి అంశం, ఓసీలకు సంబంధించినటువంటి అంశం కూడా పూర్తి స్థాయిలో తెరపైకి తీసుకొచ్చిండు. ఇక మనం కులగణన గురించి ఇంకో వీడియోలో కూడా మనం చాలా డెప్త్ గా బ్రీఫ్ గా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ ఈ స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ఎన్నికల గురించి కొంత డిస్కస్ చేసుకుంటే, ఫస్ట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు డైనమాలో ఉన్నారు. ఏంది, ఈ సర్పంచ్ ఎలక్షన్స్ ఇప్పుడు పెడితే గెలుస్తామా ఓడిపోతామా? కానీ ఇప్పుడు పెట్టాలనేటటువంటి ఆలోచనలు కూడా ఉన్నారు. ఇప్పుడే అయిపోతే ఒక పని అయిపోతుంది, ఇప్పుడే కంప్లీట్ చేద్దాము, ఏదో ఒకటి ఖతం చేద్దాం అనేటటువంటి ఆలోచనలు మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం కనబడుతుంది. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలియనటువంటి అంశం ఏంటంటే, ఒకవేళ ఈ నెలలో కనుక సర్పంచ్ ఎలక్షన్ షెడ్యూల్ వచ్చి మార్చిలో కనుక ఎలక్షన్స్ పెట్టుకురనుకో, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ దుకాణం బంద్ అవుతుంది. కాంగ్రెస్ పార్టీ బురదలో కాలేసినట్టు అవుతుంది. ఏది పప్పు పప్పులో కాలేస్తే మొత్తం వేడి ఉంటుందని చెప్తారు కదా, పప్పు కాలిన పప్పులో కాలేస్తే మొత్తం బొబ్బులు వచ్చి అంటారు కదా, సేమ్ మీ పరిస్థితి కూడా అట్నే అవుతుంది. ఇక మీరు బురదలో దునికినట్టే అవుతుంది కథ. ఎందుకంటే మీరే చెప్పిరు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం చెప్పిందో, మార్చ్ మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు మేము దాదాపు పదివేల కోట్ల రూపాయల డబ్బులు రైతు బంధు కోసం ఖర్చు పెట్టడానికి రెడీగా ఉన్నామని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పినటువంటి మాట. కానీ ఇప్పటిదాకా వీళ్ళు ఎంతమందికి రైతు బంధు ఇచ్చారు? కేవలం ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలకు మాత్రమే రైతు బంధు ఇచ్చిర్రు. ఐదు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయల డబ్బులు మాత్రమే ఖర్చు పెట్టినారు పదివేల కోట్ల రూపాయలలో. ఇంకా వీళ్ళు చేసినటువంటి కథ ఏంది? మరి ఎంతమంది రైతాంగానికి రైతు బంధు ఇచ్చిర్రు? కేవలం వీళ్ళు ఇచ్చింది నాలుగు లక్షల నలభై ఒక్క వేల తొమ్మిది వందల పదకొండు మంది రైతులకు మాత్రమే ఇప్పటిదాకా వీళ్ళు రైతు బంధు ఇచ్చిర్రు. ఎంతమంది రైతులకు ఇవ్వాలి ఇప్పటిదాకా వీళ్ళు రైతు బంధు? సుమారు ఎనభై లక్షల మంది రైతులకు వీళ్ళు రైతు బంధు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ వీళ్ళు ఇచ్చింది ఎంత? కేవలం నాలుగు లక్షల మంది. అంటే టూ నుండి త్రీ పర్సెంట్ కూడా వీళ్ళు చక్కగా ఇవ్వాలి రైతు బంధు. ఇప్పటిదాకా రైతు బంధే రాలే. మీరు రైతు బంధు కంప్లీట్ చేయండి, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ లో రైతుల దగ్గర పోయి ఏమని ఓట్లు అడుక్కుంటారు? రైతుల దగ్గర పోయి ఏమని చెప్తారు? మీ అందరికి రైతు బంధు ఇచ్చేసినాం, దయచేసి మాకు రైతు బంధు ఏమని చెప్తారా? ఏమని చెప్తారు? పోయి ఏమడుగుతారు? పోయి ఏ రైతైనా మీకు ఓటేసేటటువంటి అవకాశం ఉంటుందా? పోనీ ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలలోనే ఓన్లీ మీరు ఏది గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ పెడతారు అంటే షెడ్యూల్ ప్రకారం పెడతారా? ఇట్లా ఇదొక ప్లాన్ కూడా కనబడుతున్నది రేవంత్ రెడ్డి ప్లాన్. ఏంది? ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలలో మొదటి విడత సర్పంచ్ ఎలక్షన్స్ కూడా విడతల వారీగానే, ఫస్ట్ విడత, సెకండ్ విడత, థర్డ్ విడత. ఫస్ట్ విడత ఏమో ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలలో రైతు బంధు ఇచ్చింది కాబట్టి ఇక్కడ మొత్తం విడతలు ఈ ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలలో సర్పంచ్ ఎలక్షన్స్ పెట్టాలి. మళ్ళీ ఇప్పుడు ఈ రోజు ఫిబ్రవరి మూడో తారీఖు కదా, ఈ రోజు నుండి మళ్ళీ రైతు బంధు ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు విడతల వారీగా. మళ్ళీ ఈ రోజు ఆరు వందల గ్రామాలకు వస్తుంది. అయితే ఈ ఆరు వందల గ్రామాలకు సంబంధించినటువంటి రైతాంగానికి మళ్ళీ ఇస్తాడు. అంటే ఈ ఈసారి రైతు బంధు ఇచ్చి మళ్ళీ ఒకసారి సర్పంచ్ ఎలక్షన్స్ పెడతారా? ఎట్లా అంటే సర్పంచ్ ఎలక్షన్స్ కూడా విడతల వారీగానేనా? ఒకవేళ రేవంత్ రెడ్డి సర్పంచ్ ఎలక్షన్స్ విడతల వారీగా పెట్టిండు అనుకో, అక్కడ కూడా మడత పడుతుంది. ఈ ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలలో రైతు బంధు ఇచ్చినావు, ఒక్కొక్క గ్రామంలో రెండు వందల మంది రైతులు ఉంటే దీంట్లో కేవలం మీరు ఇచ్చింది ఎంత? నలభై మంది రైతులకు, యాభై మంది రైతులకు, డెబ్బై మంది రైతులకు మాత్రమే ఇచ్చారు. రెండు వందల మంది రైతులు రెండు వందలు రెండు వందలు ఫుల్ ఫెల్స్ గా రాలే, అక్కడ కూడా సగం సగమే వచ్చినాయి. కాబట్టి ఇక్కడ కూడా రైతులు మీకు బుద్ధి చెప్తారు. ఎందుకంటే మీరు ఏదో షెడ్యూల్ ప్రకారం ఏదో చేస్తాం, భూకంపం బద్దలు కొడతాం అనుకుంటారు. కానీ మీరు రైతు బంధు ఇచ్చిన తర్వాతనే ఎన్నికల్లోకి పోండి. నేను ఇచ్చేటటువంటి సజెషన్, నా పర్సనల్ సజెషన్, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇస్తున్నటువంటి సజెషన్, రైతుల తరపున నేను ఇస్తున్నటువంటి సజెషన్. మా రైతన్నలు ఆగ్రహంతో ఉన్నారు, మా రైతన్నలు కోపంతో ఉన్నారు. మీరు రైతు బంధు ఇవ్వకుండా ఎలక్షన్స్ పెడతాం, ఎలక్షన్లోకి పోతాం అంటే ఖచ్చితంగా రైతులు మిమ్మల్ని జాడిచ్చి తంతారు. ఖచ్చితంగా రైతులు కాంగ్రెస్కి బుద్ధి చెప్తారు, దాంట్లో వేరే ఆప్షనే లేదు.
ఎందుకంటే పదివేల కోట్ల రూపాయలు మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపల మీరే చెప్తారు, మళ్ళీ మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు సర్పంచ్ ఎలక్షన్స్ పెడతాను మీరే చెప్తారు. ఎట్లా పాసిబుల్ అవుతుంది? మీరే చెప్పారు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని మీరే చెప్పిర్రా? ఇందిరమ్మ ఇల్లు ఇవ్వకపోతే జనాలు మీకు ఓట్లేసే అవకాశం ఉంటుందా? నాలుగు వేల రూపాయల పెన్షన్ అని మీరే చెప్పిర్రా? నాలుగు వేల రూపాయల పెన్షన్ జనాలకి ఇవ్వకపోతే కాంగ్రెస్కి ఎవడన్నా ఓటేస్తారా? వేసే అవకాశం ఉంటుందా? తర్వాత ఏం చెప్పిర్రు? పన్నెండు వేల రూపాయలు కౌలు రైతులకు ఇస్తా అని చెప్పిర్రు. గుంట భూమి లేనటువంటి రైతుకు పన్నెండు వేల రూపాయలు రాకపోతే మీరే హామీ ఇచ్చి మీ హామీని తుంగలోకి దొక్కితే ఏ గుంట భూమి లేనటువంటి ఎవరైనా మీకు ఓట్లేస్తారా? పేద పేద కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైనా కాంగ్రెస్ ఓటేసే అవకాశం ఉంటుందా? మాకు పన్నెండు వేలు ఇస్తా అన్నాడు, ఇయ్యలేదు, మా కొంప ముంచుడు, కాంగ్రెస్కి ఎందుకు ఓటేయాలి అనేటటువంటి ఒపీనియన్తో ఉంటారు కదా జనం. ఎందుకు వేస్తారు ఓటు? ఎట్లా వేస్తారు? అంటే నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా. అంటే జనాల మైండ్ సెట్ ఇటు ఉండొచ్చు, పబ్లిక్ ఈ విధంగా కూడా ఆలోచన చేయవచ్చు, చెప్పలేం కదా. పబ్లిక్ ఒపీనియన్ ఎట్లుండదో మనం ఏమైనా క్యాలిక్యులేట్ చేస్తామా? అసలు కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుందని ఎవరైనా అనుకున్నారా? కవిత ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో పోయినప్పుడు, అసలు జైలు పోయినప్పుడు కాంగ్రెస్ లేనే లేదు ఇక్కడ అనుకున్నాం. కాంగ్రెస్ దుకాణం బంద్ అయిపోయింది. తెలంగాణలో బీఆర్ఎస్ సారీ తెలంగాణలో బీఆర్ఎస్ లేదా బీజేపీ ఈ రెండే. అసలు కాంగ్రెస్ అనే పార్టీ లేదు, నేలమట్టం అయిపోయింది అనుకున్నాం. సీన్ కట్ చేస్తే కర్ణాటక ఎన్నికల తర్వాత కాంగ్రెస్ వ్యూహం పుంజుకోలే, కాంగ్రెస్ అధికారంలోకి రాలే. అంటే జనాల మైండ్ సెట్ ని మనం క్యాలిక్యులేట్ చేయలేం. జనాలు ఏ టైంలో ఎట్లుంటారో కూడా మనకు అర్థం కానటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. మీరే చెప్పిరు, మీరేం చెప్పిరు? ప్రతి ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున రైతు భరోసా ఇస్తాం. మీరిచ్చినటువంటి హామీ ఏది? జనవరి ఇరవై ఆరవ తారీఖు మీరిచ్చినటువంటి మాటే. తర్వాత ఏం చెప్పిరు? ఇందిరమ్మ ఇండ్లు, ఇల్లు లేనటువంటి వాళ్లకు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్పి మీరు చెప్పినటువంటి హామీ సెకండ్ హామీ ఇది. ఫస్ట్ ఇది రైతు భరోసా, సెకండ్ ఏమో ఇందిరమ్మ ఇండ్లు. కొత్త రేషన్ కార్డులు ఇస్తాం, కొత్త రేషన్ కార్డులు కూడా ఇస్తామని చెప్పి మూడో హామీ ఇచ్చిర్రు. తర్వాత నాలుగోది పన్నెండు వేల రూపాయల చొప్పున మేము ఏది గుంట భూమి లేనటువంటి పేదవాళ్ళకి ఇస్తామని చెప్పి చెప్పినారు, కౌలు రైతులకు ఇస్తామని చెప్పినారు. మరి ఏమైంది ఇవి నాలుగు? ఇవి నాలుగు ఇయ్యక ముందుకే మీరు సర్పంచ్ ఎలక్షన్స్ లో పోయి మేము గెలుస్తాం అనుకుంటున్నా? అంటే రైతు బంధు అందరికి ఏకంటే ముందే మేము పోయి భూకంపం మొదలు కొడతాం, మేము అయ్యా మేమే గెలుస్తాం, పదివేల ఏది పదివేల గ్రామాలలో పదివేల మంది ఎలక్షన్ ఏది సర్పంచ్ మేమే గెలుస్తాం, మేమే మా అంత మొగోలే లేరు, మేమే పెద్ద మనుషులం అనుకుంటారా? ఎట్లా? Highly impossible. నేను ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ వీడియో త్రూ మెసేజ్ చేస్తా ఉన్నా, దయచేసి రైతు బంధు ఇచ్చిన తర్వాత వెళ్ళండి గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ కి. ఎందుకు అంటున్నా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ నెల పదిహేనో తారీఖు లోపు ఎలక్షన్ షెడ్యూల్ వచ్చిందనుకో, షెడ్యూల్ వచ్చిన తర్వాత ఏ పథకాలు అమలు కావు. మీరు చూడుర్రి, రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఇరవై మూడులో నవంబర్లో రైతు బంధు ఇవ్వాలి, నవంబర్లో డిసెంబర్లో రైతు బంధు ఇవ్వాలి. ఇది పబ్లిక్ నవంబర్లో అనుకుంటా. రైతు బంధు ఇస్తే కాంగ్రెస్ పార్టీలు ఏం చేసి లేదు లేదు ఎలక్షన్ షెడ్యూల్ ఉన్నది, షెడ్యూల్ ఉన్నప్పుడు రైతు బంధు ఎట్లా ఇస్తారు అంటే కేసీఆర్ రైతు బంధు ఇచ్చిన తర్వాత మేమే ఇచ్చినా మాకే ఓట్లేమని చెప్పి ప్రచారం చేసుకుంటాడు, కాబట్టి రైతు బంధు ఇవ్వద్దు అని చెప్పి ఎలక్షన్స్ ఉన్నటువంటి టైంలో రైతు బంధు రద్దు చేసి ఇయ్యలే. మళ్ళీ కాంగ్రెస్ గెలిచిన తర్వాత జనవరిలో రైతు బంధు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసేది. కేసీఆర్ హయాంలో రావాల్సినటువంటి రైతు బంధు కాంగ్రెస్ వచ్చినప్పుడు వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ వచ్చిన తర్వాత ఎలక్షన్ టైంలో ఏ పథకాలు అమలు కావు, ఏ పథకాలు ఇయ్యొద్దు, అది చట్ట ప్రకారం నేరం అవుతుంది. కాబట్టి ఎలక్షన్ అధికారులు ఒప్పుకోరు. ఇప్పుడు మీరు మార్చి ముప్పై ఒకటో తారీఖు రైతు బంధు అని చెప్తున్నారు కదా, మరి ఇప్పుడు ఎలక్షన్స్ కోడ్ వచ్చిన తర్వాత, ఎలక్షన్ షెడ్యూల్ వచ్చిన తర్వాత, ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత రైతు బంధు ఏ విధంగా ఇస్తారు? ఎలక్షన్ టైంలో రైతు బంధు ఇవ్వద్దు, ఎలక్షన్ టైంలో అసలు ఏ పథకాలు ఇవ్వద్దు కదా, ఏ సంక్షేమ పథకాలు జనాలకు పడవద్దు కదా, మరి ఎట్లా ఇద్దాం అనుకుంటారు? ఏ విధంగా రైతు బంధు ఇవ్వకుండా మీరు ఎలక్షన్స్ ఎట్లా పోదాం అనుకుంటారు? రైతు బంధు ఇవ్వకుండా సర్పంచ్ ఎలక్షన్స్ పోయి రైతులకు ఎట్లా ఓట్లు అడుగుదాం అనుకుంటారు? ఏ రైతు మీకు ఓట్లు వేస్తారు అనుకుంటారు? రైతుల దెబ్బకి కాంగ్రెస్ దుకాణం బంద్ అవుతుంది. కాబట్టి ఇమీడియట్లీ ఫస్ట్ రైతు బంధు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేయండి. రైతులకు మీరు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చండి, అదే మెయిన్ ఇంపార్టెంట్. మీరు అనుకుంటున్నారేమో మేము పోతాము, మేము ఏం చేసినా నడుతుంది, కాంగ్రెస్ మా చేతుల్లో ఉన్నది, అధికారం మా చేతుల్లో, అధికారులు మా వాళ్ళే, మేము ఎట్లా చెప్తా అట్లా అంటే జనాలేం పిచ్చోళ్ళు కాదు. జనాలు చాలా తెలివికల్లో, తెలంగాణ సమాజం చాలా తెలివికల్ల సమాజం. తెలంగాణ సమాజానికి ఏం చేయాలో తెలుసు, ఏ టైంకి ఏం చేయాలో తెలుసు, ఎవరిని మభ్యపెట్టాలో తెలుసు, ఎవరిని ఖతం చేయాలో తెలుసు. తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడి కొట్లాడి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చి తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ని తీసుకుపోయి మూలకు కూసోబెట్టినటువంటి తెలంగాణ బిడ్డలు, తెలంగాణ సమాజం, ఇది తెలంగాణ గడ్డ. అలాంటి గడ్డను మోసం చేస్తా ఉంటే తెలంగాణ గడ్డ ఊకుంటుందా? గొడ్డు కారం తింటది తెలంగాణ గడ్డ, మాంసం గట్టిగా తింటాం మేము, కళ్ళు తాగుతాం మేము తెలంగాణ గడ్డ. అలాంటి వాళ్ళం ఊకుంటామా? పోరాటాలు ఏమన్నా కొత్తరా తెలంగాణ సమాజానికి? అంటే నేను మాట్లాడుతూ ఉంటే కొంతమంది అనొచ్చు రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నా, ఇంకోటి ఇంకోటి బాధ బాధ అంటున్నా. ఒక రైతు బిడ్డ నేను కూడా, మా నాన్న కూడా వ్యవసాయం చేస్తాడు, నేను కూడా ఇంటికి పోతే వ్యవసాయం చేస్తాను. మీకు డౌట్ ఉంటే నా TR TV Telangana అని చెప్పి ఇన్స్టాగ్రామ్ ఉంటుంది, దాంట్లో పోయి చూడుర్రి, మీకు డేటా మొత్తం వస్తుంది. నేను ఎట్లా వ్యవసాయం చేస్తా, గొర్రు కొడతా, గుంటుగా కొడతా, నేను అన్ని కొడతా, నాకు అన్ని తెలుసు ఏం చేయాలో. నేను వ్యవసాయం చేసినటువంటి బ్యాచ్ పంపు కూడా కొడతా నేను, నాకు అన్ని తెలుసు. కాబట్టి రైతుల బాధలు ఎట్లుంటో నాకు ఎరికే. మీరు రైతు బంధు ఇవ్వకుండానే సర్పంచ్ ఎలక్షన్స్ పోతాం, భూకంపం బద్దలు కొడతాం అంటే కాని పని. రైతులు ఎవ్వరు యాక్సెప్ట్ చేయరు, అంత ఈజీగా రైతులు ఓట్లేసేటటువంటి అవకాశం ఉండదు. కాబట్టి ఫస్ట్ రైతు బంధు ఇచ్చే కార్యక్రమం చేయండి. నేనేమంటున్నా, ఫర్ ఎగ్జాంపుల్ ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలకు మీరు రైతు బంధు ఇచ్చారు, కేవలం ఈ ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలకే ఎలక్షన్ పెడతాం, మిగతా గ్రామాలకు మళ్ళీ రైతు బంధు ఇచ్చిన తర్వాత పెడతాం అనుకున్నారు అనుకో, ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలలో అందరికీ రాలే, కేవలం ఫిఫ్టీ పర్సెంట్ వచ్చింది, ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ రైతు బంధు ఇక్కడ కూడా రాలే. ఈ ఫిఫ్టీ పర్సెంట్ జనాలే కాంగ్రెస్ కోర్టు అయితే గెలుస్తారా? కాంగ్రెస్ కోర్టు అయితే హండ్రెడ్ పర్సెంట్ వేయాలి కదా, లేకపోతే సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ వేస్తే కాంగ్రెస్కి ఎక్కువ సీట్లు వస్తాయి. మరి ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలలో మీరు ఒకవేళ రైతు అదే సారీ ఎలక్షన్ కనుక పెడితే ఇక్కడ కనుక కాంగ్రెస్ పెద్ద ఎత్తున దెబ్బతిన్నది అనుకో, ఇంకా వేరే కాడ మీరు ఎలక్షన్స్ పెట్టినా కాంగ్రెస్ దెబ్బతింటూనే ఉంటుంది. ఏహే చూడురి మొన్ననే ఓడిపోయారు, మనకి వాళ్ళే ఓట్లేయలే, పక్కూరోళ్ళే, మనం ఎందుకు వేయాలనేటటువంటి ఒపీనియన్తో ఉంటారు జనం. కాబట్టి నేను కాంగ్రెస్ని ఇక్కడ కించపరచడమో కాంగ్రెస్ తక్కువ చూడడమో నేను కాదు, ఆ వర్షం నాది కాదు. నేను గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను నా త్రూ సజెషన్స్ ఇస్తా ఉన్నా. నేను నా త్రూ, నేను మీకంటే చిన్నోనైనా కూడా నేను తెలంగాణ రైతుల తరపున, మా రైతన్నల తరపున, మా మా అన్నల బాధల తరపున నేను చెప్తా ఉన్నా. ఫస్ట్ మా రైతులకు రైతు బంధు ఇవ్వండి, రైతు బంధు ఇచ్చిన తర్వాత మీరు ఎలక్షన్స్కి వెళ్ళండి, ఎవరు కోటేయాలో అప్పుడు మేము నిర్ణయించుకుంటాం. కాంగ్రెస్కి వేయాలన్నా, బీఆర్ఎస్కా, బీజేపీకా, ఎవరు కోటేయాలి, ఎవరిని గెలిపించాలి అనేది మేము మేము చూసుకుంటాం. మీరు రైతు బంధు ఇవ్వండి ఫస్ట్ మాకు. రైతు బంధు, రేషన్ కార్డు, పెన్షన్ ఏమి ఇవ్వాలో గవర్న ఇచ్చే ప్రయత్నం చేయర్రి. అవి ఇచ్చిన తర్వాత ఇమీడియట్లీ మీకే చెప్పలేం కదా, మీకేస్తామో వేరే వాళ్ళకేస్తామో మా ఇష్టం, అది మేము డిసైడ్ అవుతాం. అప్పుడు మాకు రైతు బంధు ఇచ్చారు, ఓటేయాలన్నా వద్దా అనేటటువంటి ఒపీనియన్తో మేము వస్తాం. కాబట్టి మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చిన తర్వాత గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ పోతే బెటర్. ఎలక్షన్స్ లో పోవాలనేటటువంటి ఆలోచనతోటే ఈ కులగణన సర్వే, ఈ టకా టకా అది చేయడం ఇది చేయడం, అటు ఓడు ఇటు ఓడు ఇదోటి ఇదోటి చేస్తా ఉన్నారట. ఇవన్నీ బంద్ చేసుకోర్రి. ఎమ్మెల్యేలు కూడా నియోజకవర్గాలలో తిరిగేటటువంటి పరిస్థితి లేదు. ఊళ్ళో పోతే జనాలు తరిమి కొడుతురు, ఎమ్మెల్యేలను ఉరికిచ్చి తంతురు, మీ దుకాణం బంద్ అవుతుందని చెప్తురు జనం. కాబట్టి జనం ఏం పిచ్చోళ్ళు కాదు, చాలా తెలివి కొల్లలు, చైతన్యవంతులు. తెలంగాణ సమాజానికి ఏం చేయాలో తెలుసు, ఏ టైంకి ఎట్లా తరిమి కొట్టాలో కూడా తెలుసు, ఏ టైం ఎవరిని జాడిచి తన్నాలో కూడా తెలంగాణ సమాజానికి తెలుసు. కాబట్టి మళ్ళీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం కాంగ్రెస్ ప్రభుత్వానికి, ఫస్ట్ రైతు బంధు ఇచ్చే ప్రయత్నం చేయండి. రైతు బంధు ఇచ్చిన తర్వాత, రుణమాఫీ చేసిన తర్వాతనే సర్పంచ్ ఎలక్షన్స్ లోకి వెళ్ళండి. సర్పంచ్లు కూడా చాలా మంది ఇప్పుడు వ్యతిరేకంగా ఉన్నారు కాంగ్రెస్ పైన. మాకు రావాల్సినటువంటి పెండింగ్ బిల్లులు రాలేదు, ఇప్పటిదాకా బిల్లులు ఇవ్వలేదు, బిల్లులు ఇచ్చిన తర్వాత సర్పంచ్ ఎలక్షన్స్ పెట్టమని చెప్పి సర్పంచ్లు కూడా ఆగ్రహంతో ఉన్నారు. ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు కూడా ఆగ్రహంతో ఉన్నారు. ఏమైంది సార్, మాకు ఇప్పటిదాకా ఏం ఇవ్వలేదు, ఏం చేయలేదు, మాకు బిల్లులు గింతగానం పెట్టుకున్నాం, సీసీ రోడ్లు కట్టించినాం, పోల్లు వేయించినాము, లైట్లు వేయించినాము, పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్ చేయించినాము, ఊళ్ళే గవర్నమెంట్ స్కూల్కు రిపేర్లు వచ్చినాయంటే మేమే చేయించినాము, ఇల్లులు కట్టించినాము, హరితహారం పైన కూడా మాకు ఇప్పటిదాకా బిల్లులు రాలేదు, ఏం రాలేదు, అన్ని పెండింగ్లో ఉన్నాయి. చాలా మంది సర్పంచ్లు లక్ష లక్షలు రెండు రూపాయల వడ్డీకి మూడు రూపాయల వడ్డీకి పైసలు తెచ్చి వాళ్ళు ఊళ్ళో డెవలప్మెంట్ చేస్తే ఇప్పటిదాకా వాళ్ళకి దిక్కు దిగానం లేదు, ఇది పైసలు రాలే, గవర్నమెంట్ కాంచెలు రూపాయి చిల్లి గవ్వ కూడా రాలే. మరి వాళ్ళకి ఇవ్వాలి కదా, వాళ్ళు కూడా మనుషులే కదా, వాళ్ళు కూడా బాగుపడాలి కదా. అంటే వాళ్ళ పైసలు వాళ్ళకి ఇవ్వకపోతే ఎవరికి ఇస్తారు? ఇంకా వాళ్ళ బిల్లులు కూడా రాలే. మరి బిల్లులు రాకముందు బిల్లులు ఇవ్వకుండా సర్పంచ్ ఎలక్షన్స్ ఎట్లా పెడతావు? ఇది కూడా పెద్ద క్వశ్చన్ మార్కే కదా. సో చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి రైతు బంధు దెబ్బకి సర్పంచ్ ఎలక్షన్ ఢమాలయ్యేటటువంటి సిచ్యువేషన్ కనబడతా ఉన్నది. సో సర్పంచ్ ఎలక్షన్స్ కొంత ఇబ్బందే కావచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో.